అందరికీ నమస్కారం అండి. Matrudevobhava Sahasralingeswara స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి చిన్న సాయిల్ గారు అలాగే సుమలత గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క దంపతులకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి రోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి Matrudevobhava ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఈ యొక్క పెళ్లి రోజు వేడుకలు ఇక్కడే జరిపించాలని వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మరి సాయవ్వ గారు, అలాగే సాయి కిరణ్ గారు, అలాగే అక్షయ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి చిన్న సాయిల్ గారికి అలాగే సుమలత గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల మధ్యలో జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.